జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 60 శ్రీమదాంధ్ర మహాభారతము శ్రీమద్ సంస్కృత మహాభారతంలోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. ఈరోజు ఉద్యోగ పర్వాలలోని ధర్మాలు చూస్తున్నాం. మహారాజు ధృతరాష్ట్రుడు విదురునితో ధర్మాలు వింటున్నాడు. అయినా అతనిలో మార్పు కనపడడం లేదు. మరలా అడుగుతున్నాడు ధృతరాష్ట్రుడు విదురుడిని, మహామంత్రి విదురా, నీవు నాకు సోదరుడివి, దయచేసి నీ ధర్మాలను చెప్పడం ఆపకు. నీ ధర్మాలు చెప్తుంటే నేను వినాలని నాకుంది, దయచేసి దాన్ని కొనసాగించు. ఏమందువా, పురుషుడు స్త్రీ ఎలా ఉండాలి, వారి యొక్క లక్షణాలు ఏమిటి, వాళ్ళు ఏ ఏ ధర్మాలతో ఉండాలి, అవి నాకు వినాలని ఉంది, చెప్పు అంటాడు విదురుడిని ధృతరాష్ట్రుడు. అలాగే మహారాజా, మీ కోరిక మేరకు శాస్త్రాలలో ఉన్నటువంటి ధర్మములు నీ సూత్రాలు బట్టి ఉత్తమ పురుషుడు, ఉత్తమ స్త్రీ, ఉత్తమ రాజు ఎలా ఉండాలో, వారు పాటించవలసిన ధర్మాలు ఏమిటో చెప్తాను, జాగరూకులై వినండి. ఉత్తముడైన పురుషుడు కానీ స్త్రీ కానీ దేశ రాజు కానీ ఇతరులు తనని పొగిడితే అంత మాత్రానికి అతను ఉబ్బి తబ్బిబ్బైపోడు. అతడు వారు ఎందుకు పొగుడుతున్నారో విచారణ చేసుకుంటాడు మనసులోనే. దానికి కారణం ఏమై ఉంటుంది, వారి పొగడ్తలకు నేను అర్హుడునా కాదా అని కూడా వారు ఆలోచన చేస్తారు. ఇతరులు పొగిడారు గనుక వారికి ఏదైనా సహాయం చేయాలంటే అందుకు ధర్మంగా ఆలోచిస్తారు. ఆ సహాయము వారికి చేయవచ్చునా చేయరాదా, ధర్మంగా తాను ఏమి చేయవలను అనేది తప్పక ఆ పురుషుడు కానీ స్త్రీ కానీ ఆ దేశ రాజు కానీ ఆలోచన చేస్తారు, ధర్మంగానే ముందుకెళ్తారు. ఇంకా ఉత్తమ పురుషుడు కానీ స్త్రీ కానీ రాజు కానీ ఎలా ఉంటారంటే, వారికి ఇతరులు అపకారము చేసినా కూడా వీరు వారికి అపకారం చేయడానికి ఇష్టపడరు. పైగా ఉత్తములు తమకి ఇతరులు కీడు చేసినా కూడా దానిని పక్కన పెట్టి వారికి మేలు చేస్తారు, మేలు చేయడానికి ప్రయత్నిస్తారు. ఆ మేలు చేసి వారి నుంచి ఏమీ కూడా వారు ఆశించరు. వారే ఉత్తమోత్తములు. అంటే మహారాజా, వారికి పరోపకారం ఎక్కువగా ఉంటుంది.
వారు ఇట్లాంటి చర్యల వల్ల వారికి శత్రువులుగా ఉన్నవారు కూడా మిత్రులుగా మారిపోతారు. అది అందులో ఉన్నటువంటి గొప్పతనం. మహారాజా, ఇట్టి ఉత్తములు ఎవరిని కూడా హింసించరు, మనుషులను కానీ జీవులను కానీ. శారీరకంగా హింసించరు, మానసికంగా కూడా హింసించరు. హింస అంటే శారీరకంగా మానసికంగా కూడా వస్తుందని వారు తెలుసుకుంటారు. కనుక అట్లాంటి హింసను వారు చేయరు. వారు అసత్యాలకు దూరంగా ఉంటారు, సత్యాన్నే పలుకుతారు. ఎక్కడైతే ప్రాణహాని లేదా స్త్రీ మానహాని, ఉత్తముల సంపాదన పోతుందో అన్నప్పుడు చిన్నపాటి అసత్యం ఆడైనా సరే వారిని కాపాడుతారు. వారే ఉత్తమ ధర్మపరులు. ఇంకా మహారాజా, సత్పురుషుడు కానీ ఉత్తమ స్త్రీ కానీ ఉత్తమ రాజు కానీ తమ శత్రువులతో ప్రాణహాని జరగని విధంగా సంధి చేసుకుంటారు. వారికి వారికి మధ్య వచ్చేటువంటి పొరపత్యాలు, విద్వేషాలు, తగువులు ఇవన్నీ కూడా సామరస్యంగా పరిష్కరించుకుంటారు. హింసకు పోరు. దానికే ముందు వారు ప్రాథమికంగా అవకాశాలు ఇస్తారు, దానికే కృషి చేస్తారు. అప్పటికీ కూడా వీలు కానినాడు మాత్రమే దండనీతిని వారు ఉపయోగిస్తారు. సామదాన భేద అన్నీ అయిన తర్వాత దండోపాయానికి వెళ్తారు, కానీ ముందు వెళ్ళరు. వెళ్ళినా కూడా వీరు యుద్ధాల్లో కానీ తగాదాల్లో కానీ బాలురు, స్త్రీలు, వృద్ధులపైన అఘాయిత్యాలు చేయరు. అది వారికి నీతిగా ఉంటుంది. ఉత్తమ పురుషుడు అనేవాడు తన తల్లిదండ్రులను ముందు పూజిస్తాడు, గౌరవిస్తాడు, తదుపరి దైవాన్ని పూజిస్తాడు. ఉత్తమ స్త్రీ అనేవారు వివాహం ముందు తల్లిదండ్రులను గౌరవిస్తారు, పూజిస్తారు. వివాహానంతరము భర్తయే సర్వస్వంగా వారు జీవిస్తారు. భర్త తర్వాతే ఎవరైనాను దైవము కానీ తల్లిదండ్రులు కానీ అని వారు భావిస్తారు. అప్పుడు వారికి పాతివ్రత్యము అనే ఒక వ్రతం వారి చేతుల్లో ఉంటుంది. ఈ స్త్రీ పురుషులు కానీ దేశ రాజు కానీ మంచి సంప్రదాయాలతో ఉత్తమ జీవన విధానాన్ని గడుపుతారు. పెద్దలను, గురువులను, ఉత్తములను, ఉత్తమ బ్రాహ్మణులను వారు గౌరవిస్తారు, పూజిస్తారు.
ఉత్తమ పురుషుడు కానీ, ఉత్తమ స్త్రీ కానీ, ఉత్తమ రాజు కానీ ధర్మబద్ధమైన స్త్రీ కామాన్ని, పురుష కామాన్ని అనుభవిస్తారు. వారు ఈ స్త్రీ సంభోగము అనేది ఒక ధర్మబద్ధమైన కార్యంగా వారి యొక్క వివాహమైనటువంటి భార్యతో, వివాహమైన భర్తతో మాత్రమే సంభోగిస్తారు. అది కూడా శాస్త్రములో చెప్పినటువంటి నిషిద్ధ దినములు మినహాయించి ఉన్న దినములలో రాత్రిపూట మాత్రమే వారు ఇట్లాంటి సంభోగ క్రియ చేసి సంతానోత్పత్తి చేసుకుందురు. అంటే వీరు ఋతుమతి అయిన తన భార్యతో నిషిద్ధ దినములు విడిచిపెట్టి బ్రహ్మచర్యంలో ఏవైతే ఉత్తమ దినములు ఉన్నావో ఆ దినములలో మాత్రమే వారు భర్త భార్యలు రాత్రిపూట సంభోగిస్తారు. పురుషుడు ఇతరుల యొక్క ఎంగిలి తినడు. తన తల్లి తండ్రి ఎంగిలి తప్పించి ఇంకెవ్వరి ఎంగిలి కూడా వారు స్వీకరింప ఇష్టపడరు. ఇది వారికి ధర్మం. అలాగే స్త్రీమూర్తి అయితే వివాహమైన తరువాత తన భర్త ఎంగిలి తప్ప ఇంకా ఎవరి ఎంగిలి కూడా వారు స్వీకరింపరు. ఇక్కడ కన్న బిడ్డలు చిన్న వయసులో ఉన్నప్పుడు వారికి వరకు మినహాయింపు ఉంటుంది. ఉత్తములు ఉదయాన్నే అంటే వేకువజామున నిద్ర మేల్కొని స్నానము ఇతర కార్యక్రమాలు పూర్తి చేయక దైవ పూజ కానీ అగ్నికార్యము కానీ వంట కానీ ప్రారంభించరు, చేయరు. స్నానము చేయక ఇట్టి కార్యక్రమాలు చేయరు. అలాగనే భోజన ఏర్పాట్లు కూడా చూసుకోరు, భోజనము చేయరు. వీరు పితృకార్యములు, చనిపోయిన తమ పితృదేవతలకు పిండోదకములు, క్రతువులు సక్రమంగా చేస్తారు. ఉత్తమ పురుషుడు కానీ ఉత్తమ రాజు కానీ తన సహధర్మచారిని లేకుండా ఎట్టి క్రతువులు కూడా చేయరు. యజ్ఞయాగాదులు కానీ పూజలు కానీ ఏమీ కూడా తమ వివాహిత భార్య లేకుండా చేయరు. స్త్రీమూర్తి తన భర్తను మించి ఇంకా ఎవరిని అంత గౌరవంగా చూడరు. భర్త మాటకు జవదాటరు. భర్త శుశ్రూష తర్వాత తన కన్నబిడ్డలు, అత్తమామలు వారి సేవ కూడా వారు ధర్మంగానే చేస్తారు. గృహస్థుగా ఉన్నవాడు తనకున్న దానిలో ఉత్తమ బ్రాహ్మణులకు ఉత్తమ యాచకులు అంటే తాను దానం చేయడానికి అర్హత పొంది ఉన్న వారికి మాత్రమే దానం చేస్తాడు. సన్యాసులు తమ ఇంటికి వస్తే గౌరవిస్తాడు. ఉత్తములు అతిగా నిద్రపోరు, మరి అతి తక్కువగా కూడా నిద్రపోరు. పగటిపూట వారు నిద్రపోవడానికి ఇష్టపడరు, అదే వారికి ధర్మం. మహారాజా, ఉత్తముడైన పురుషుడు కానీ స్త్రీ కానీ ఉత్తమ రాజు కానీ అతిగా తినరు, అది అనారోగ్యమని వారికి తెలియను. అతిగా మాట్లాడరు. మాట్లాడే మాటలు ధర్మబద్ధంగా, క్లుప్తముగా, రుచిగా, ఇతరులు ఇష్టపడే విధంగా మాట్లాడతారు. ఉత్తమ స్త్రీ పురుషులు దుష్టులతో అధర్మపరులతో సాంగత్యము చేయరు. వీరికి ఇది ఉత్తమ ధర్మముగా పాటిస్తారు. రాజా, ఉత్తమ రాజు కానీ ఉత్తమ స్త్రీ పురుషులు కానీ వారికి సలహాలు కావాలి అని అంటే ఉత్తములు అని సమాజములో ఉన్నవారి నుంచే వారు సలహాలు స్వీకరిస్తారు. కానీ దుష్టులు, దుర్మార్గులు, ఇతరుల సొమ్ము తినేసేవారు, ఇతరులను హింసించేవారు, అసత్యాలు ఆడేవారు, భర్తను విడిచిపెట్టి వేరే వాళ్ళతో తిరిగే స్త్రీలు, తల్లిదండ్రులను హింసించే కుమారులు, ఇట్లాంటి వారితో వీరు స్నేహం చేయరు, వారి సలహాలను వీరు అడగరు. అలా అడగకుండా ఉండటమే వారికి ధర్మం. మహారాజా, ఇట్లాంటి సుగుణములు ఉన్నవారు మాత్రమే ఉత్తమ పురుషుడు, ఉత్తమ స్త్రీ. రాజు కూడా ఇట్లాంటి ధర్మాలనే పాటించాలి. నేను చెప్పినది ఉత్తమ రాజుల్లో ఈ లక్షణాలు ఉంటాయంటారా లేవంటారా చెప్పండి అని ఒక రకంగా ఎత్తిపొడుస్తున్నాడు తన అన్నకి తమ్ముడు. అందుకంటే అన్న యొక్క బుద్ధి అతనికి తెలుసు. అతడు తన జ్యేష్ఠ కుమారుడు కంటే తక్కువ అవినీతిపరుడు కాడు. తన జ్యేష్ఠ కుమారుడు దుర్యోధనుడి కంటే ఇతను అసూయపరుడే. పాండవులను సంహరించేద్దామంటే నాకు అలాగే ఉన్నది దుర్యోధన, కానీ మీ భీష్ముడు, ద్రోణుడు, మహామంత్రి విదురుడు ఒప్పుకోరు కదా, వాళ్ళని ఒప్పించాలి మనం, అంటే వాళ్ళు ఒప్పుకుంటే ఏమైనా చేద్దామని. అట్లాంటి వాడు వాళ్ళ తండ్రి. ఈ ధృతరాష్ట్రుడు విదురుడికి అన్న. మరి వీళ్ళని మార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు విదురుడు, కానీ అతని వల్ల కాదు. ఎందుకంటే మనం చూస్తాం రాబోయే కాలంలో ద్రౌపదీ మాత వస్త్రాపహరణంలో చూడలేక బయటికి పారిపోతాడు విదురుడు. అది చెప్తే వినరు ఎవరున్ను. చెప్పాడు ఏదో మంచి మాట వికర్ణుడు, వాడి మాట కూడా ఎవరు వినలేదు. ఇంక ఉండడం వేస్ట్ అనుకుని ఆ మహాత్ముడు బయటికి పోతాడు ఆ కార్యక్రమం చూడలేక. జై శ్రీమన్నారాయణ.